అక్కడ కరుణ షాప్ ఉంది. సో కరుణ కూడా మనం విట్నెస్ పెట్టుకున్నాం. కరుణ కూడా మనకు విట్నెస్.
యూనిఫామ్ ఉన్నాక నువ్వు పక్కనుండు, మఫ్టీలో కుమార్ గారు ఒక యూనిఫామ్లో పెట్టి తర్వాత మీరు మఫ్టీలో ఉండండి.
చెప్పండి, మనకు విట్నెస్ ఉన్నారు కదా అనిల్ ఫ్రెండ్స్ సింగ్, ఎవరైతే I witness ఉన్నారో ఆ కేసులో, సో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళని డిటెక్ట్ అయింది. దాని గురించి డీటెయిల్స్ గురించి ఈ 8వ తారీఖు రాత్రి అనిల్ నా అలీపురం ఏరియాలో మర్డర్ చేయబడ్డారు. దాని గురించి డీటెయిల్స్ వెళ్తే ఇతను 8 రోజు సాయంత్రం ఆ రోజు 6:30 7 o'clock వీళ్ళందరూ కలిసి అనిల్ ఫ్రెండ్స్ అంతా కలిసి ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్ళి అక్కడ టెంకి రమణ అనే ఒక అతని పైన హై హ్యాండెడ్గా బిహేవ్ చేసి అతను కొట్టడం జరిగింది. అతని దగ్గర డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు ఇవ్వకుండా అతని మీద హై హ్యాండెడ్గా బిహేవ్ చేశాడు. బిహేవ్ చేస్తే అతను వచ్చి వెంటనే అతని యొక్క కజిన్ అయిన బప్పి అప్పలరాజు, బప్పి అలియాస్ అప్పలరాజుకు వచ్చి చెప్పాడు. ఈ బప్పి వెంటనే మధు, తర్వాత కిరణ్ అని ఇద్దరికి కూడా కబురు పెట్టడం జరిగింది. ఈ ముగ్గురు కూడా బయలుదేరి అనిల్ని క్వశ్చన్ చేయడానికి వెళ్ళారు. అనిల్ని క్వశ్చన్ చేయడానికి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కూడా ఫిషింగ్ హార్బర్కి వెళ్ళి అనిల్ ఫిషింగ్ హార్బర్లో లేకపోతే అలీపురం వచ్చాడు. అలీపురం వచ్చి వాళ్ళతో పాటు ఇంకా పాత అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఈ డబుల్ మర్డర్ కేసులో మన కంచరపాలెంలో 2011లో డబుల్ మర్డర్ కేసు జరిగింది. దాంట్లో I witness ఉన్నాడు ఒకతను, కుమార్ అని ఉన్నాడు.